నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం బిలాని కాని గూడెంలో సైదులు అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం మూడు ఎకరాల పొలం అండి. ఈ మూడు ఎకరాల పొలంలో కేవలం రెండు వందల ఫీట్ల లోపలనే దాదాపు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు ఇవ్వగలిగాము. ఇతని పొలం దాదాపు ఒక డెబ్బై ఐదు పర్సెంట్ షీట్ రాక్తో ఉందండి. మళ్ళీ అలాంటి షీట్ రాక్ ఉన్న పొలంలో కూడా మేము దాదాపు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు ఇవ్వగలిగాము. ఏ విధంగా అంటే అక్కడ మేము సర్వే చేసేటప్పుడు రెసిస్టివిటీ మీటర్ ద్వారా ఆ పొలంలో హార్డ్నెస్ను తగ్గించుకుంటా, అంటే రెసిస్టెన్స్ను క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఎక్కడైతే మనకు రెసిస్టెన్స్ అనేది బాగా ఆల్ ఆఫ్ సడన్ డిప్ అయిందో ఆ ఏరియాను రికగ్నైజ్ చేయగలిగాము. అంటే అక్కడ మేజర్ ఫ్రాక్చర్స్ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము అనుకున్నట్టునే ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి వెళ్ళేటప్పుడు హార్డ్నెస్ అనేది బాగా తగ్గుకుంటూ వచ్చు. ఒక ఏరియా లోపల బాగా మాకు రెసిస్టెన్స్ తగ్గిపోవడం వల్ల ఆ ఏరియాను మేము సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ మేము అనుకున్నట్ట దాదాపు కేవలం రెండు వందల ఫీట్ల లోపలనే మాకు రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో జియాలజిస్టులను మీరు సంప్రదించినప్పుడు ఏమైతుందంటే రైతులారా, అక్కడ ఉండే రాకుకు ఉండే హార్డ్నెస్ను బేస్ చేసుకొని మీకు నీళ్లు వాడడానికి అవకాశం ఉండే హార్డ్నెస్ ఎంత తక్కువ ఉంటుందో ఆ ఏరియాలో మీకు పాయింట్ రికగ్నైజ్ చేసి ఇస్తారు కాబట్టి నీళ్ళు వాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. Thank you.